చెప్పండి, చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చి
మేము బాచుపల్లి నుంచి వచ్చాము. మేము 79-80లో 1979-80లో మేము దీన్ని ప్లాటు దానికి మేము మెంబర్షిప్ తీసుకున్నాము. 90-92లో మా రిజిస్ట్రేషన్ అయినాయి. 450 మంది ప్లాట్ హోల్డర్స్ మీ అందరం ఇండస్ట్రియల్ వర్కర్స్ మీ ఇందులో. అప్పటి నుంచి కూడా మాకు ఎన్నో ఎన్నో ఆర్జీలు, ఎన్నో విధాల మా అప్లికేషన్స్ పెట్టినాము. మాకు ఏ విధంగా న్యాయం జరగలేదు. అది పట్టా హోల్డరు, మేము ఇది బాచుపల్లి వాళ్ళు పట్టా ల్యాండ్ అనే డిక్లేర్ చేసినారు. అయినా ఆర్డీఓ గారు కూడా డిక్లేర్ చేసినారు. అయినా కూడా వీళ్ళు ఈ గత ప్రభుత్వము ఇది నాలా కిందికి FTL కిందికి కన్వర్ట్ చేసిండ్రు. అది అంతకుముందు అంతా పట్టా ల్యాండ్సే, మొత్తము పహానీలలో కూడా అన్ని పట్టా ల్యాండ్స్ అనే డిక్లేర్ అయినాయి. ఈ రోజు వీళ్ళు FTL declare చేసేసరికి మాకు అన్యాయం జరిగింది.
మేము ల్యాండ్
ఎంతమంది ఉన్నారు?
450 మంది ప్లాట్ హోల్డర్స్ మేము అందరం కూడా ఇక్కడ లోకల్గా పబ్లిక్ సెక్టర్ ఎంప్లాయీస్ అందరం కూడా ఇక్కడే లోకల్గా ఉన్న వాళ్ళే. అయితే మాకు న్యాయం ఈ ప్రభుత్వం వచ్చి న్యాయం చేస్తుందన్న ఉద్దేశంతో మేము ఇక్కడ అప్లికేషన్ కూడా ఇచ్చాము. మాకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం.
చెప్పండి,
ల్యాండ్ కొన్నప్పుడు పిల్ల కాలువ అది అసలు లేకుండే, అది ఇప్పుడు పెద్దగా అయిపోయి FTL అని పెట్టిండ్రు. మా సీనియర్ సిటిజన్స్ అందరు చనిపోయిండు, మా హస్బెండ్ కూడా చనిపోయిండు. మేము ఈ ల్యాండ్ గురించి మేము డిపెండ్ అయి ఉన్నాం. అందరూ చనిపోయిన సీనియర్ సిటిజన్స్. మేము అది ఒక్కొక్కరికి
ఎన్నెన్ని గజాలు ఉందమ్మా అది?
250 నుంచి 300 వరకు,
ఒక్కొక్కరికి 300 300 గజాలు ఉంది. మేము ఈ ల్యాండ్ గురించి ఎన్ని ఆశలు పెట్టుకున్నామో 80 నుంచి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. మేము తిరగని కోర్టు లేదు, తిరగని ఏం లేదు. అందరూ ఒక్కొక్క వచ్చి ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కరు ఏదో పెడుతున్నారు, ఒక్కొక్కరు ఏదో చేస్తున్నారు. మాకు ఏదన్నా ఒక న్యాయం చేయండి. మాకు ఇన్నేళ్ల
మాకు
50 ఎకరాలు
నుంచి 50 ఎకరాల భూమి అది.
50 ఎకరాలు, 50 ఎకరాలు 450 మంది.
మీరు 450 మంది ఉన్నాం మేము. చనిపోయిన వాళ్ళు చనిపోయిండ్రు, మేము బతుకున్న వాళ్ళు మా హస్బెండ్ చనిపోయిండు, అట్లున్నాం మేము. మేము దాని మీద ఆధారపడి ఉన్నాం. మాకు ఏదన్నా ఒక న్యాయం చేయండి. మాకు
మాకు న్యాయం చేస్తే మా స్థలాలు మాకు కావాలి, మా స్థలాలు మాకు కావాలి. మాకు ఇల్లు లేవు, మేము రెంట్ ఇళ్ళలో ఉన్నాం. ఆ రెంట్లు పెరిగిపోతున్నాయి, రెంట్లు ఇచ్చుకోలేక మా పరిస్థితి బాగాలేదు. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ పొమ్మంటే ఆ ఇంటి వాళ్ళు పొమ్మంటే బయట పోయి ఇంకో ఇల్లు చూసుకుని అక్కడ కిరాయి ఇచ్చే పరిస్థితిలో లేము మేము. ఎట్టి పరిస్థితిలో రేవంత్ అన్న మా స్థలాలు మాకు ఇవ్వాలి, మా స్థలాలు మాకు ఎట్టి పరిస్థితిలో ఇవ్వాలి.
మీరు ఇస్తారని మేము ఆశ ఉంది.
మా స్థలాలు ఇస్తే 450 మంది మేము రోజు తిరుగుతూనే ఉన్నాం. అయినా మాకు ఎట్టి
చేత కాకుండా సీనియర్ సిటిజన్స్ అందరం వచ్చి మాకు చేత కాకుండా వచ్చారు.
కాదమ్మా, కొంచెం గత ప్రభుత్వంలో మరి కేసీఆర్ ప్రభుత్వం అంత
ఏమీ జరగలేదు, మాకు ఏమి ఇవ్వలేదు.
ఆయననే పెట్టుకున్నాడు కదా, ఆయన మొత్తం ఏమంటారు
ఆయన రానివ్వలేదు.
FTL కిందకి డిక్లేర్ చేసినారు.
FTL డిక్లేర్ చేసి మొత్తం ల్యాండ్ మొత్తం అది చేసుకున్నాడు.
ఎఫ్టీఎల్ కింద చేసేసాడు ఆయన. అది పైపులు వేసి నీళ్లు పెట్టి అది ఎఫ్టీఎల్ కింద పెట్టాడు. నీళ్లు అందులో లేవు, పైపులు పెట్టాడు.
మేము కొన్నప్పుడు అది పిల్ల కాలువ,
ఉండండి, పైపులు పెట్టాడు ఆయన. ఆ పైపులు పెట్టి ఆ నీళ్లు అందులో నింపి అది ఎఫ్టీఎల్ అని పెట్టాడు. అది ఎఫ్టీఎల్ అంటే ఎట్లాగా మా స్థలాలేమో తీసుకుని మమ్మల్ని కాదనకుండా మా స్థలాలు మాకు ఇవ్వకుండా ఎన్నాళ్ళు ఉంటాడైనా?
మినీ ట్యాంక్ బండ్ అని పెట్టుకున్నాడు.
మరి ఎలా గెలవాలి? గెలుస్తానంటే నువ్వు అన్ని న్యాయం చేస్తే గెలిచేవాడివి. మా రేవంత్
మీ ఎమ్మెల్యే మరి 87 ఏళ్ళ మెజార్టీతో కదా అక్కడ టీఆర్ఎస్.
ఎమ్మెల్యే గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము.
ఎమ్మెల్యే కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఇచ్చినా కూడా మాకు ఏ రెస్పాండ్ లేదు, ఏమీ లేదు. మీరు అవతల పొండి అంటున్నాడు, మమ్మల్ని రానివ్వలేదు అసలు. మమ్మల్ని రాని అక్కడికి వెళ్తే కూడా రానివ్వటం లేదు. ఇది పరిస్థితి. అందుకనే రేవంత్ అన్న మా స్థలాలు మాకు ఇవ్వాలి ఎట్టి పరిస్థితుల్లోనూ. మా 50 ఎకరాలు 450 ఇస్తా, 450 మంది మా పరిస్థితి మాకు ఇవ్వాలి.
మీరు ఇస్తారని ఆశ మాకు.
మా స్థలాలు మాకు ఇవ్వకపోతే మేము అందరం ఊరిపోస్తాం. చెప్తున్నాను, ఇప్పుడే నేను చెప్తున్నాను. ఎందుకు నాకు 60 ఏళ్ళమ్మా, మా వారికి 72 ఏళ్ళు.
ఎన్ని ఇయర్స్ అమ్మా మీకు?
ఆయన రెండు కాళ్ళు నీ రీప్లేస్మెంట్, నడుము వంగిపోయింది. ఆయన రాలేక నేను వచ్చాను. అది ఇది మా పరిస్థితి. మా స్థలాలు మాకు ఇవ్వకుండా మా స్థలాలు తీసుకుంటే ఎట్లా?
వచ్చి వచ్చి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
మా స్థలాలు తీసుకుంటే ఎట్లాగా? మా స్థలాలను అన్యాయంగా తీసుకుంటే బాగుపడతారా ఎవరైనా? మంచిగా ఉండి మంచిగా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు రేవంత్ అన్నైనా మాకు మంచిగా మా స్థలాలు మాకు ఇవ్వాలి.
మీరు వచ్చి
ఒక నిమిషం అమ్మా, అయిపోయింది కదా, మాట్లాడండి, నెక్స్ట్ మాట్లాడండి. ఏంటి మరి అసలు అంటే మీకు ఇచ్చినప్పటి నుండి మీరు అక్కడ ఎందుకు ఇల్లులు కట్టుకోలేకపోయారు స్టార్టింగ్లో?
అంటే అప్పుడు ప్లాటింగ్ చేశారు. అప్పుడు ఏంటంటే ఎంఆర్ఓ దగ్గరికి పోయి ఆ ప్లాట్ల గురించి వివరించినాం. ఆ ఎంఆర్ఓ కూడా మాకు సహకరించలేదు.
1,00,000 రూపాయలు డబ్బులు అడిగిండు రిజిస్ట్రేషన్కి.
డబ్బులు అడిగిండు,
అడిగితే మేమంతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా, మేము ఫ్రీగా అయ్యేది రిజిస్ట్రేషన్ ఫీజు ఎందుకు అని మేము ఇయ్యలేదు. ఇవ్వకపోతే మాది ఎట్లా రిజిస్ట్రేషన్ ఓవర్ ల్యాపింగ్లో పెట్టేసిండు, ఆయనే పెట్టిండు.
ఓవర్లాపింగ్
అయినా మేము కోర్టులో కేసు వేసినాము, అది విన్ అయినాం మేము. మళ్ళీ మాది కూడా మళ్ళీ ఆయన వచ్చిండు, ఎవరు ఆయన వచ్చి FTL అని పెట్టిండు జనార్దన్.
ఎవరు? జనార్దన్ రెడ్డి, పి జనార్దన్ రెడ్డి FTL అని పెట్టాడు. అది చూడలేదు, చెయ్యలేదు, ఊరికి ఫైల్ మీద.
ఎవరమ్మా
జనార్దన్ రెడ్డి, పి జనార్దన్ రెడ్డి అప్పుడు మినిస్టర్ అయినా.
డెవలప్మెంట్ కిందకి శాంక్షన్ చేసి
అసలు మేము కొన్నప్పుడు చెరువు లేదు, పిల్ల కాలువ చిన్నది, ఏమీ లేదు, ప్లాటింగ్ అయింది అంతే.
అది ఎఫ్టీఎల్ కాదు, లేదు అసలు ఎఫ్టీఎల్ కాదు, అది పట్టా ల్యాండ్, పట్టా ల్యాండ్ అది మాది పట్టా ల్యాండ్.
పట్టా ల్యాండ్, అగ్రికల్చర్ ల్యాండ్ అది.
దరఖాస్తు ఇచ్చిరా?
దానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ అన్ని విషయాలు కూడా మేము పొందుపరిచినాము.
ఇచ్చినాం, ఇగో ఇదండి దరఖాస్తు ఇచ్చినాం మేము.
ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందన్న ఉద్దేశంతో మేము.